మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అల్మాస్గూడలోని చప్పిడి అడవిరెడ్డి గార్డెన్స్లో మహేశ్వరం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చేవెళ్ల పార్లమెంట్ స్థాయి యూత్ కాంగ్రెస్ సమావేశంలో పాల్గొన్న టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి. అనంతరం బీజేపీ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న కార్తీక్కు బడంగ్పేట్ మేయర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు Boyapalli Govardhan Reddy, state youth Congress general secretary Ganesh, state youth Congress general secretary Ramakrishna Reddy, Rangareddy జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రవికాంత్ గౌడ్, చేవెళ్ల ఇన్ఛార్జ్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు Krishnam Raju, Lok Sabha incharge youth Congress president Jishan Bhai, Badangpet municipal corporation youth Congress అధ్యక్షులు సుభాన్ యాదవ్, సామ వరుణ్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ సైనికుడు డోర్ టు డోర్ క్యాంపెయిన్గా మొన్న ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్లో మేము చేసిన కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అధికారం తీసుకురావడానికి మెయిన్గా యువజన కాంగ్రెస్ పాత్ర ఎంతో ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఈ విధంగా మేము ముందరకు పోయి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కూడా తీవ్ర స్థాయిలో విస్తృతంగా తీసుకుపోయి ప్రతి బూత్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో, మండల్ లెవెల్లో, డివిజన్ లెవెల్లో, కార్పొరేషన్స్ ఎక్కడైతే గ్రేటర్లో కానీ మున్సిపాలిటీలలో కానీ అట్లా అర్బన్ ఏరియాలో కానీ ప్రతి ఏరియాలో కూడా ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ తీసుకుపోవాల్సిందిగా రాష్ట్ర నాయకత్వం అదేవిధంగా ఇక్కడ ఉన్న లోకల్ నాయకత్వం ప్రాతినిధ్యంతో మేము చేస్తున్నాము. కాబట్టి ఇందులో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకు బహుమతులు కూడా రాష్ట్ర సీఎం గారు ప్రకటించడం జరిగింది. కాబట్టి దీన్ని మేము ఈ రేపు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా 14కు 14 సీట్లు మేము గెలవబోతున్నాము. ఎందుకంటే మేము ఇక ఎక్కడ చూసినా ఈరోజు రేవంత్ అన్న గారి కార్యక్రమాలు చూసినా, రోడ్ షో చూసుకున్నా, ఎక్కడ చూసినా జన నీరాజనం అందుతున్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మహేశ్వరం సీట్ ఓడిపోయినా మంత్రాలు ఏ కాలేదు. రేపు రాబోయే రోజుల్లో మేము పార్లమెంట్ ఎలక్షన్లో రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని రేపు పార్లమెంట్లో మా యొక్క గళాన్ని వినిపిస్తాం. అదేవిధంగా రేపు భారత భావి ప్రధాని రాహుల్ గాంధీ గారిని కూడా ప్రధానమంత్రి చేసుకునేంత వరకు మేము ఇదే విధంగా ముందరికి పోతామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రాఘవేందర్ గారి ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ ఈ ఎలక్షన్స్లో పనిచేయడం గురించి, అట్లాగే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ గురించి ఈరోజు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి యువకులు పాల్గొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దాంతోపాటు ఈరోజు గౌరవ సీఎం ఎన్మల్ రేవంత్ రెడ్డి అన్న గారు సీఎం కావడానికి కానివచ్చు, లేదంటే రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవడానికి యువత పాత్ర ఎంతో ఉందని చెప్పుకోవచ్చు. గతంలో ఉన్నటువంటి BRS పాలన కానీ బీజేపీ పాలన కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 10 సంవత్సరాలు ఉండి యువతకి ఇచ్చింది ఏందయ్యా సందేశం అంటే ఓన్లీ డ్రగ్స్ ఎంజాయ్.
ఇంతే తప్పితే యువతకి ఒక మార్గదర్శనం చేసింది పాపాన పోలేరు. మరి యువత కూడా ఈరోజు మా వెంట ఉన్నారు, మా వెంట ఉన్నారు అంటారు బీజేపీ ప్రభుత్వము. కానీ బీజేపీ వాళ్ళు గమనించాలి, యువత మీ వెంట ఉంటే యువకులకి ఎంతమందికి మీరు ఉద్యోగాలు ఇచ్చిర్రు, లేదంటే స్వయం ఉపాధి ఎంతమందికి యువకులకు కల్పించిర్రు, ఆ సమాధానం చెప్పి ఈరోజు యువకులతోటి ఓట్లు అడగాల్సిన అవసరం ఉంది. ప్రతి ప్రాంతంలోకి వెళ్ళి ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తూ ఉన్నారు యువత. ఎందుకంటే యువత పడుతున్న కష్టాలు అంతా ఇంత కాదు. ఒక ఫ్యామిలీకి సంబంధించి కుటుంబ పోషణ, ఆర్థిక భారం యువత మీద పడుతున్నప్పుడు యువత చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. చదువులు చదువుకొని ఈరోజు ఉద్యోగాల కోసం వెళ్తే ఉద్యోగాలు లేవు. ఎవరికి ఉద్యోగాలు ఇస్తారో తెలియదు, ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారో తెలియకుండా ఉన్నటువంటి గత ప్రభుత్వాల మీద తీవ్ర విమర్శతోటి ఉన్నటువంటి యువత ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. అట్లాగే దేశంలోని కూడా కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకురావడానికి యువత పాత్ర చాలా కీలకమైనదని యువతకు అందరికీ కూడా తెలియజేస్తూ, మీరు ఏ విధంగా అయితే కోరి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము వచ్చేదాకా ఎలాగైతే పోరాడారో అలాగే మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే వారికి మీ పోరాటం ఆగొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్క యువతకి ఈరోజు కాంగ్రెస్ పార్టీయే ఆదర్శం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే యువతకు కావాల్సినటువంటి ఉద్యోగాలు లభిస్తాయి. వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని యువత పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై కాంగ్రెస్.
ఏది ఏమైనా అందరం కలిసి పోరాడి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసుకుందాము. మే 13 తారీఖు రోజు రంజిత్ రెడ్డి అన్న గారికి హస్తం గుర్తుపైన ఓటు వేసి గెలిపించి ఈ చేవెళ్ల పార్లమెంటుని అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ గెలిపించి రేవంత్ అన్న గారికి గిఫ్ట్గా ఇచ్చి మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవడమే మన.